కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం కేంద్రంలోని ఒంటిమిట్ట అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని, మొన్నటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ప్రజలు ఆదరించినట్లుగానే రాబోయే అన్ని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు తెలియజేశారు. గురువారం ఒంటిమిట్ట మండలం నందు తెలుగు తమ్ముళ్లతో కలిసి అట్టహాసంగా నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని చమర్తి జగన్మోహన్ రాజు గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా చమర్తి మాట్లాడుతూ, ఆనాడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించినప్పుడు సమాజమే దేవాలయం, పార్టీకి కార్యకర్తలే బలమనే నినాదంతో పార్టీని స్థాపించారు. నేడు అదే స్ఫూర్తితో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే వెన్నెముకని, అలాగే ప్రతి ఇంటికి అభివృద్ధి సంక్షేమం అందేలా కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. అంతేకాకుండా రాజంపేట నియోజకవర్గంలో ఆరు మండల కేంద్రాల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాల్లో ప్రజలకు నాయకులు అందుబాటులో ఉండి వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట టీడీపీ మండల అధ్యక్షులు Gajjala Narasimha Reddy, Z P T C Muddu Krishna Reddy, class one contractor current Ramana, Bobbil Rayudu, A Venkata Subbaiah, K Subbarayudu, Salavat Bujji, M V Ramana, T Eswaraiah, G Srinivasa Reddy, Moulali Narasimhulu, Suresh Raju, Rajasekhar Yadav, Ganesh Yadav, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
దిగ్విజయోస్తు. గణపతి ప్రసాదం శిరసా గృణామి. గణపతి ప్రసాదం శిరసా గృణామి. గణపతి ప్రసాదం శిరసా గృణామి. శుభం. పాపోహం పాపకర్మ పాపాత్మా పాప సంమోహ త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప. అందరూ అక్షంతలు తీసుకోండి, అందరూ తీసుకోండి. తదేవ లగ్నం తదేవ తారాబలం తదేవ లక్ష్మీపతి శ్రీం విఘ్నం స్మరామి. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు అయం సుముహూర్తోస్తు. యాప్రణీయాల పుష్పాయా చ పుష్పైః బృహస్పతి ప్రసూతా స్నానం చంద్రగుప్తః ఫలోదకేన స్నాపయామి. ఫలోదకే అన్ని మోగవేనా? ఫలోదకేన స్నాపయామి. ఓం ఆపో ఇష్టామయో మోహాదన ఉద్యోదన తస్మాదంగమానావో యస్యక్షయా జనోద ఆపో జనయతా జనః. ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే.
స్వామి ఆపకపోండి, ఆపకపోండి.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే.
లక్ష్మీపదే విఘ్నేశ్వరాయ కామితార్థ ప్రదాయిని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభూ. తీసుకోండి, అందరూ ఆరు తీసుకోండి. రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ మహానందరీఫల మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ సమర్పయామి. అల మంగళ నీరాజనం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆయురారోగ్యమస్తు, ఆయురారోగ్యమస్తు, దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ, వాంఛా ఫలాభిష్టి ఆయురా నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నమః సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల అభీష్ట సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార వ్యవసాయ పాడి పరిశ్రమ అభివృద్ధ్యర్థం మమ పార్టీ విజయ సిద్ధ్యర్థం మమ పార్టీ సంఘ సభ్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మహాగణపతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాముద్దిశ్య మహాగణపతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభివృద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాముద్దిశ్య లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభివృద్ధ్యర్థం కాశీ విశ్వేశ్వర స్వామి దేవతా సహిత అన్నపూర్ణేశ్వరి దేవతాముద్దిశ్య దేవతాభివృద్ధ్యర్థం శ్రీ షిర్డీ సాయినాథ దేవతాముద్దిశ్య షిర్డీ సాయినాథ దేవతాభివృద్ధ్యర్థం యావత్ ధ్యానం ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఫలోదకేన సిద్ధం పుష్పాయాంచ పుష్పని బృహస్పతి
ఈరోజు ఈ మండలానికి సంబంధించి మండల అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఈ మండలం నుంచి నియోజకవర్గ అనుబంధ సంఘాల్లో ఉన్న వాళ్ళ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మరి మండలానికి సంబంధించినటువంటి గ్రామ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీల యొక్క ప్రమాణ స్వీకారం ఈ వారం పది రోజుల్లోనే ఇక్కడే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అక్కడ కేవలం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వచ్చిన తర్వాత ఇక్కడ మిగతా సమావేశాలు ఏర్పరిచేదానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఇవాళ నియోజకవర్గం సంబంధించి మండలాధ్యక్షులు, కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జీల యొక్క ప్రమాణ స్వీకారమే ఉంటుంది. మిగతా ప్రమాణ స్వీకారాలు ఏ మండలాల్లో అక్కడే జరుగుతుంది. కాబట్టి త్వరలోనే అన్ని కార్యవర్గాలకు సంబంధించి గ్రామ కమిటీలు, గ్రామ అనుబంధ కమిటీలు, మండల కమిటీలు, మండల అనుబంధ కమిటీలు, బూత్ కన్వీనర్లు, బూత్ కో కన్వీనర్లు, యూనిట్ కన్వీనర్లు, యూనిట్ కో కన్వీనర్ల యొక్క అందరి ప్రమాణ స్వీకారం ఈ వారం లోపలే పూర్తి చేస్తాం. ఎన్నికలన్నీ కూడా దిగ్విజయంగా, ఏకగ్రీవంగానే జరిగినాయి. త్వరలోనే ఆ ప్రమాణ స్వీకారంతో మరొకసారి మీ అందరినీ కూడా కలుస్తాము. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా జెడ్పీటీసీ గారు, మా మరొకసారి ఎన్నికైన మా మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి స్వామి, తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు అందరూ కూడా బాధ్యతలు తీసుకుంటారని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
పంచామృత స్నానం శుద్ధోదకేన స్నానం సమర్పయామి.
శ్రీ వెంకటేశ సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశో నమో దేవో న భూతో న భవిష్యతి కృతేదో నారసింహో భూతో త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలౌ వెంకటనాయక శ్రీ వెంకటాచలధీశ శ్రీమాధ్యానితవత్సల చిదేదం మందారం శ్రీనివాసం అహం భజే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాణే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణర్క ప్రభం శాంతం రామదూతం అహం భజే. శ్రీరామచంద్ర సర్వజాత సమస్త కళ్యాణ కొంచెం చేస్తాను ఆపో జనయత జాత. ఓం విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం సిద్ధం సుముఖైశ్చగనంత ఇచ్చాకృతో గజకర్ణికః గోదరచ విఘ్నో విఘ్నరాజో గణాధిపః ధూమకేతు విఘ్నాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండా శూర్పకర్ణః హేరంబ స్కందప్రోజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువః స్వః సత్యం స్వాహ. ఓం ప్రణాయ స్వం బ్రహ్మణే స్వాహ. శ్రీ విఘ్నేశ్వర స్వామి.